హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రస్తుతము నూతనంగా ప్లాట్లు కొనాలన్నా, ఫ్లాట్స్ కొనాలన్నా చాలా మంది అయితే వెనకడుగు వేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వచ్చేసి మీ అందరికీ తెలుసు, Hydra అనేది రావడం వల్ల ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలన్నీ కూల్చివేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ కూల్చివేతలు అనేవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే చాలా మంది ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు Hydra అనేది తగ్గిపోయిన తర్వాత, ప్రస్తుతం ఉన్న ఈ ఈ కష్టమైన జోన్ అనేది కొంచెం క్లియర్ అయిన తర్వాత కొందామన్న ఉద్దేశంతో వెయిట్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, Hydra అనేది ఎప్పటికీ పోయేది కాదండి కాదండి ఇది ఒక్కసారి కనుక Hydra మొదలైందంటే దీని పని నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అక్రమంగా ఎవరైతే నిర్మాణం చేసుకుంటారో వాటిని కూల్చివేయడమే Hydra పనిగా పెట్టుకొని ముందుకు సాగుతుంది. ఇది ఎప్పటికీ తగ్గేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, కరోనా ఉందండి. కరోనా వచ్చినప్పుడు చాలా మంది భయపడ్డారు, ప్రాణాలు పోతున్నాయని చెప్పి ఇంటి చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు కరోనా మీద భయం అనేది కొంతమేర తగ్గింది, కానీ కరోనా యొక్క ఎఫెక్ట్ అనేది అదే విధంగా ఉంది, కానీ భయం అనేది తగ్గింది. సో Hydra కూడా సేమ్ అదే విధంగా అన్నట్టు భయం అనేది జనాల్లో తగ్గిపోయి నిరంతరం Hydra కూడా జనాలకు అలవాటు అవుతుంది. అంతవరకు ఈ సేల్స్ అనేవి, రీసేల్స్ అనేవి ఇదే విధంగా ఉంటాయని చెప్పి మనం భావించవచ్చు. కాబట్టి మీరు ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేసే ముందు అన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్న తర్వాతనే ప్రాపర్టీని పర్చేజ్ చేయడం ఉత్తమం. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ పూర్ వాళ్ళు ఒక పాప ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేయాలంటే డబ్బునంతా కూడా పెట్టుకొని పర్చేజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి రాంగ్ డిసిజన్ తీసుకుని ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేయకండి. ఒక ఒకవేళ మీరు నూతనంగా ప్రాపర్టీని పర్చేజ్ చేసే ముందు ఒకసారి మమ్మల్ని కన్సల్ట్ కాండి. మా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. Thank you.